తాండూరు మున్సిపల్ అభివృద్ధికి కృషి చేయడమే తన ధ్యేయమని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ అన్నారు. సోమవారం మున్సిపల్ పరిధిలో 4వ వార్డు, 15వ వార్డులలో సీసీ రోడ్, సీసీ డ్రైన్ పనులను chairperson Swapna Parimal, BRS municipal floor leader Shobharani, councillor అస్లాంలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ నాలుగేళ్లుగా వివిధ కారణాలతో అభివృద్ధి చేసుకోలేకపోయామన్నారు. ప్రస్తుతం మున్సిపల్లో 3,65,00,000 రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. పట్టణ అభివృద్ధికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని నిధులు కేటాయించాలని కోరుతున్నామన్నారు. మున్సిపల్ పట్టణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కమిషనర్ నరేందర్ రెడ్డి, కౌన్సిలర్లు బోయరవి, వెంకన్నగౌడ్, నాయకులు సలీం తదితరులు పాల్గొన్నారు.
15 లక్షలతోని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఇంకా కొన్ని డ్రైన్స్, రోడ్స్, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలానే ఉన్నాయి. వార్డ్ నెంబర్ 4లో కూడా కౌన్సిలర్ గారు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముందుగా నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు వార్డ్ నెంబర్ 4 కౌన్సిలర్ అయినటువంటి అస్లాం భాయ్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్స్ శోభారాణక్క గారికి, వెంకన్న గారికి, రవిరాజు గారికి, అలాగే పిఎంసి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్ అధ్యక్షుడు హబీబ్ లాలా గారికి, గౌరవ మేనేజర్ గారికి, వార్డు ప్రజలకి, అలాగే సలీం భాయ్ గారికి, వసీం గారికి, ఇక్కడ ఉన్నటువంటి 4 నెంబర్ వార్డు ప్రజలకి, అలాగే కాంట్రాక్టర్ రాజేందర్కు, మోహన్కి, అలాగే ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 4 ఇయర్స్ కిందనే జరగాల్సినటువంటి పనులన్నీ ఇప్పుడు తాండూరులో ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా, రాజకీయ వర్గపోరుల కారణంగా జరగలేదు. అది ఇప్పుడు మా మిగిలిన టైంలో ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పేసి ఏ రోజైతే తాండూరు డెవలప్మెంట్కు మాట ఇచ్చానో అదే మాట ప్రకారంగా ఇప్పుడు కూడా చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే అంచెలంచెలుగా ఇంకా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి మనోహర్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్లి వారి ఫండ్స్ కూడా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు వార్డ్ నెంబర్ 15లో గౌరవ వార్డు కౌన్సిలర్ శోభారాణక్క గారి వార్డు అయినటువంటి ఇక్కడ డ్రైన్ వర్క్స్ ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ డ్రైన్ వర్క్స్కి నన్ను ముఖ్యంగా ఆహ్వానించినందుకు నేను శోభక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి టౌన్ అధ్యక్షులు హబీబ్ లాలా గారికి, అలాగే కౌన్సిలర్స్ అయినటువంటి వెంకన్న గారికి, రవిరాజు గారికి, అలాగే 14, 15 నెంబర్ వార్డు ప్రజలకి, రబ్బానీ భాయ్ గారికి, అలాగే సలీం భాయ్ గారికి, కాంట్రాక్టర్స్ అయినటువంటి రాజేందర్ గారికి, మోహన్ గారికి, మున్సిపల్ సిబ్బందికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ 36 వార్డులలో ఒకే ఒక్క కౌన్సిలర్ నా వార్డులో అన్ని పనులు అయిపోయినాయి, ఒక బోర్లే మిగిలినాయి అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి శోభాలతక్క గారు. ఎందుకంటే ఏ వార్డులో వెళ్ళినా ఇంకా నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, ఇంకా మాకు ఫండ్స్ కావాలి అని అన్నిట్లో కూడా ఇంకా నిజంగానే ఉన్నాయి పనులు. కానీ కంప్లీట్గా 36 వార్డులలో ఒకటే ఒక వార్డు అంటే 15 నంబర్ వార్డులో నాకు ఎలాంటి సమస్యలు లేవు. ఇప్పుడు ఇచ్చే ఫండ్స్ కూడా వెంకన్నకు లేదంటే రవిరాజుకి ఇద్దరికే ఇస్తాను కూడా చెప్తున్నారు. దానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలా ఇంకా ఒక బోర్ సమస్యలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ బోర్స్ కూడా మేము వేపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.